నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
మీ పేరు?
నా పేరు కల్లూరి వెంకట దుర్గ.
ఏం పని చేస్తారు?
నేను అంబికా కంపెనీలో చేస్తాను గుమస్తా కింద.
ఎలా ఉంటుంది మీ ఆదాయం? పర్లేదు.
లేదండి, సరిపోవట్లేదు. నిత్యావసర సరుకులు కొనుక్కోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి 13 నెలలైంది. పరిపాలన ఎలా ఉంది అసలు?
పాలన బాగానే ఉంది. కాకపోతే కొంచెం నిత్యావసర సరుకులు మాత్రం రేట్లు పెరిగినాయి.
ఇక
మేము పని చేసుకోవడానికి కొంచెం బాగానే ఉంది. ఆయన పెన్షన్ ఇస్తున్నారు. ఆ పెన్షన్ వల్ల కూడా మేము బతుకుతున్నాము. అంటే మా వారు పోయారు. విడో పెన్షన్ వస్తుంది. బాగానే ఉంది.
వితంతు పెన్షన్ ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు?
4000 ఇస్తున్నారు.
ఎలా అనిపించిందండి? గతంలో 3000 రూపాయల పెన్షన్ని జగన్మోహన్ రెడ్డి పెంచడానికి 4 విడతల సమయం తీసుకున్నారు. అదే కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4000 రూపాయలు ఇస్తున్నారు. అసలు మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఒకసారి 4000 ఇచ్చేసరికి దేనికో దానికి మాకు డ్వాక్రా కట్టుకోవడానికని వాటికని ఉపయోగించాం.
ఎవరండి మీ ఎమ్మెల్యే గారు?
చంటి గారు బడే బాగానే ఉందండి.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఏదైనా చెప్పినా వెంటనే స్పందిస్తారు ఆయన. మాకు ఏదైనా సమస్య వచ్చిందని చెప్తే ఎమ్మటే స్పందించి ఏదో ఒకటి సహాయం చేయడం ఏదో ఒకటి చేస్తారు.
ఆంధ్ర రాష్ట్రంలో మహిళలకు భద్రత కల్పించే పార్టీ ఏదంటారు?
చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ.
అంటే ఇప్పుడు గత 5 సంవత్సరాలు కూడా మీరు ఉన్నారు.
ఆ!
అంటే ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో మహిళల పట్ల ఎలా ఉంది? అసల మీరు బయటికెళ్ళాలన్నా మీ విధి విధానం ఎలా ఉండేది?
అంటే బయటికెళ్ళాలంటే కొంచెం భయం భయంగా ఉండేదండి. పిల్లలు పని చేసుకొని రావాలన్నా నైట్ టైం ఇబ్బందిగా భయమేసేది. వాళ్ళ ఇంటికొచ్చేదాకా ఎదురు చూడాల్సొచ్చేది. కొంచెం స్వేచ్ఛగా కొంచెం బానే వస్తుంది. భయం అనేది అనిపియట్లేదు.
ఇప్పుడు పోలీసు వారి రెస్పాన్స్ అనేది కూడా బాగా స్పందిస్తున్నారండి.
రెస్పాన్స్ అనేది స్పందిస్తుంది.
అంటే ఇప్పుడు త్వరలో ఆడబిడ్డ నిధి అంటున్నారు.
అవునండి.
మరి ఇంకా జమ చేయలేదు. ఆడబిడ్డ నిధి అనేది జమ చేస్తే బావుంటదంటారా?
అదే బావుంటదండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు బయటికెళ్ళి పని చేసుకోలేనోళ్ళు ఉంటారు. వాళ్ళకనేది 1500 ఇస్తే ఏదో ఒకటి వాళ్ళ అవసరాల కన్నా వాడుకుంటారు.
సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు కదా!
అవునండి.
ఎలా అనిపిస్తుంది ఆ కార్యక్రమం?
బావుందండి అది కూడా. ఎందుకంటే ఒకసారి అన్ని బండ్లకి మేమే డబ్బులిచ్చుకునే కన్నా 3 బండ్లకి ప్రభుత్వం ఇస్తుందంటే మాకు.
తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికుంటే అంతమందికి కూటమి ప్రభుత్వం అందిస్తుంది అంటున్నారు.
అవునండి.
నిజంగా అందుతుందా?
అందింది. అందింది.
అని
అందింది. అందరికీ అందింది. నాకు తెలిసిన వాళ్ళందరికీ అందింది.
అంటే ఎలా ఉందండి అసలు ఈ ప్రభుత్వ పనితీరు? అంటే ఇప్పుడు అభివృద్ధి ఏమన్నా చేస్తారంటారా ఈ 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని?
వారు అంటే చేస్తారండి. కాకపోతే మాలాంటి మధ్య తరగతోళ్ళు బతకాలంటే కొంచెం ఇబ్బందవుతుంది. మా గురించి కూడా నిత్యావసర సరుకులోటి బాగా పెరిగినాయండి. మా జీతాలతోటి అవి బతకాలంటే కొంచెం ఇబ్బందవుతుంది.
అంటే రేట్లు తగ్గినియి అన్నారు.
తగ్గలేదండి. మాకు ఇదివరకు తక్కువయ్యేది. ఇప్పుడు ఎక్కువ అవుతున్నాయి ఖర్చులు.
ఇదివరకు గతంలో రైస్ వ్యాన్‌లుండేవి. ఇప్పుడు రైస్ వ్యాన్‌లు తీసేశారు. మీలాంటి వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బందేం లేదండి. షాపులు ఎక్కడ పడితే అక్కడ పెట్టారు కాబట్టి ఎళ్లి తెచ్చుకుంటాం.
దగ్గరలోనే పెట్టారు. ఇబ్బంది లేదు.
పెన్షన్ కూడా టైం టు టైం ఇంటికి తెచ్చిస్తున్నారండి.
టైంకి ఇచ్చేస్తున్నారు. ఎర్లీ మార్నింగే వచ్చి ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ తారీఖు కల్లా అప్పచెప్తారు.
ఫస్ట్ తారీఖు కల్లా వచ్చి ఇచ్చేస్తారు.
వచ్చేస్తుంది. లేట్ ఏం అవ్వదు.
ఎలా అనిపించిందండి కూటమి ప్రభుత్వం చేసే సూపర్ 6 పథకాల పట్ల?
బావుందండి. అన్నీ బానే ఉన్నాయి పథకాలు మొత్తం.
త్వరలో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు.
ఉచిత బస్సు బానే ఉంటుంది. కాకపోతే ఆటో వాళ్ళు కొంచెం బతకాలంటే వాళ్ళకి ఇబ్బందవుతది. లేడీస్‌కనేసరికి బావుందండి. ఎక్కడికన్నా ఎళ్ళాలన్నా ఇంట్లో డబ్బులు తీసుకొని ఎళ్ళే కన్నా ఉచిత బస్సు ఉండేసరికి వెళ్తారు కదండీ. హ్యాపీ.
ఇంకా మీలాంటి మహిళలకు చేతి వృత్తి చేసుకునే వాళ్ళకు కూటమి ప్రభుత్వం అనేక విధాలుగా ఆదుకుంటుంది కదా! అంటే స్కిల్ డెవలప్‌మెంట్ కింద కుట్టు మిషన్ అని, తోపుడు బళ్ళని రకరకాలుగా వ్యాపారాలు ఇచ్చి ఎలా అనిపించింది అసలు?
అవును. ఇదని ఫీలవుతున్నారు. ఎందుకంటే కొంతమంది తీసుకొని లోన్‌లు తీసుకొని షాపులు పెట్టుకొని అలా వృద్ధి చెందుతున్నారు. కుటుంబానికి ఆదాయం సమకూర్చుకుంటున్నారు దానివల్ల.
గతంలో అన్నా క్యాంటీన్‌లు తీసేసారండి. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు గారు దిగిపోయేటప్పుడు మీ నాన్నగారి పేరు పెట్టి అన్నా క్యాంటీన్‌లు నడిపియమని అన్నారు.
అవును.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి పేదల ఆకలి పట్టించుకోలేదంటారు.
అవును.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్‌లు యథావిధిగా నడుస్తుంది.
బావుందండి క్యాంటీన్. ఎందుకంటే కొంచెం లేనోళ్ళకి కూడా అది ఫుడ్ అనేది రీజనబుల్‌గా ఉంటుంది. మంచిగా ఉంటుంది.
ఆ!
ఫుడ్ 3 పూటలా శుభ్రంగా తింటున్నారు అన్నం.
ఫుడ్ బావుంటుందండి.
బావుంటుంది.
రూ. 5కే నాణ్యతగా పెడుతున్నారు.
ఆ! నాణ్యత
ఈ అభివృద్ధి జరుగుద్దంటారు ఈ 5 సంవత్సరాల్లో నిజంగానే?
జరుగుతుందండి. ఇట్లాంటి పథకాలుంటే కంపల్సరీగా జరుగుతుంది.
నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తారంటారు ఈ కూటమి ప్రభుత్వం?
అదొక్కటే మరి తెలీదండి. అది కొంచెం ఉద్యోగాలు లేక కొంతమంది చదువుకునే చదువుకు ఉద్యోగం ఉండట్లేదు యువతకి.
100కి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వానికి?
70 మార్కులకి.
సరే అండి. Thank